హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను హోటల్ స్టైల్లో పూరీలు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా అండి. చూడండి, నేనైతే బాండీలో వేసి చూపిస్తున్నా. చాలా మంచిగా అయితే పొంగినాయి కదా. చాలా మందికి ఇట్లా అయితే పొంగవు, అప్పడాల్లాగా అయితే గట్టిగా అయితే ఉంటాయి. ఇంకా పూరీలు అయితే చాలా అంటే చాలా పొంగినాయి కదా. చూడండి, సేమ్ హోటల్లో ఎట్లయితే ఉంటావో సేమ్ అట్లానే ఉండేవి కదా. మరి దీనికైతే ఇట్లా పొంగడానికైతే నేనైతే ఒక చిన్న సీక్రెట్ టిప్ అయితే మెయింటైన్ చేసిన. నాకు ఇన్ని రోజులు ఆ సీక్రెట్ టిప్ అయితే తెలియలేదు, అందుకే నాకు ఇట్లా పొంగలేదండి. ఇంకా టిప్పు తెలిసిన కాడ నుంచి ఇంకా నాకైతే పూరీలు అచ్చం హోటల్లో ఎట్లా ఉంటావో అట్లనే వస్తాయండి. ఇంకా నేను కుర్మా కూడా అయితే చేసిన, పూరి కుర్మా ఏ విధంగా చేయాలనేది అది కూడా వీడియోలో అయితే చూపిస్తున్నా అండి. ప్లీజ్ నా వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను పూరి పిండి తీసుకుంటున్నా. పూరి పిండి ఎంతైతే క్వాంటిటీలో తీసుకుంటున్నో అంతే క్వాంటిటీలో గోధుమ పిండి అయితే తీసుకుంటున్నా. తర్వాత ఈ రెండింటిని ఒకసారి కలుపుకుందాం. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత వంట సోడా వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి ఈ విధంగా. తర్వాత పిండి అయితే ఇట్లా దూరం అనుకోవాలి. అనుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. నీళ్లు పోసేటప్పుడు కొన్ని కొన్ని పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోస్తే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకున్నాం కదా. పైన పిండి ఆరిపోకుండా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఒక 10-15 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు 2 ఆలుగడ్డలు అయితే కట్ చేసుకుంటున్నా. పొట్టు తీయకుండానే కుక్కర్లో అయితే వేసి మూత పెట్టి స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నా. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టి స్టవ్ మీద అయితే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఆలుగడ్డలు అయితే ఉడికిపోయినాయి. ఇంకా కిందికి అయితే దించుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక బాండి అయితే పెట్టుకున్న. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత 2 ఉల్లిగడ్డలు పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలను అయితే కట్ చేసుకొని అయితే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేసుకుంటలేను. తర్వాత ఇది మగ్గిన తర్వాత ఉడకబెట్టిన ఆలుగడ్డలు ఇక ఈ విధంగా మెత్తగా అయితే అనుకున్న తర్వాత ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలండి. చాలా అయితే ఏం పోసుకోవద్దు, కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక 2 లేదంటే 3 స్పూన్ల శనగపిండి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 స్పూన్ల శనగపిండి అయితే తీసుకుంటున్నా. తర్వాత కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా గడ్డలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మగ్గించుకున్నాం కదా ఆలుగడ్డలు, ఇదైతే కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో కలిపిన శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. శనగపిండి వేసిన దాడు కొంచెం గట్టిగా అయితే కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. తర్వాత లాస్ట్కి అయితే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. కొంచెం మాత్రమే వేసుకోవాలి, ఒక టీ స్పూన్ అంతా. వేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకోవాలి, దించుకోవాలి. ఇంకా లాస్ట్కి అయితే కుర్మా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం ముందే పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే మంచిగా అయితే నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక పీట తీసుకొని కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొంచెము పిండి తీసుకోవాలి. మనం పూరికి ఎంతైతే పిండి పెట్టుకుంటామో అంత పిండి అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక 5-6 ఇట్లా ఈ విధంగా రౌండ్గా చేసుకొని పక్కనుంచుకోవాలి.
చేసుకున్నదంతా ఇప్పుడు ఆయిల్ లేదంటే ఒట్టిపిండి వేసుకొని ఈ విధంగా పూరీలాగా అయితే చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ పెట్టి చేసుకుంటున్నా. కొంచెం మందంగా అయితే ఉండాలి, మరీ పత్తలాగా కాదు, మరీ మందంగా ఉండకూడదండి. మామూలుగా ఉంటేనే పూరి అనేది కొంచెం పొంగుతుంది. అందుకోసమని కొంచెం మందంగా వచ్చేటట్లే చేసుకోవాలి పూరి. మరీ పల్చగా ఉంటే పూరి పొంగదు, అందుకోసమని కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది, పూరి పొంగుతుంది. నేనైతే ఇక్కడ ఒక 3 పూరీలు అయితే ఒత్తుకొని పక్కనైతే పెట్టుకుంటున్నా. తర్వాత స్టవ్ మీద నూనె అయితే వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పూరి వేసుకొని ఈ విధంగా గంటె తీసుకొని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తేనే పూరి అనేది పొంగుతుంది. ఈ సీక్రెట్ టిప్ అనేది నాకు ఇప్పుడిప్పుడే తెలిసిందండి. ఇన్ని రోజులు నాకు ఈ సీక్రెట్ టిప్ తెలియక ఇంకా పూరీలు కొంచెం అప్పడాలాగా అయితే అవుతుండే. ఇంకా ఇది తెలిసిన కానుంచి ఈ విధంగా అనడం వల్ల పూరి అనేది చాలా బాగా పొంగుతాయండి. చూసిండ్రా, సేమ్ హోటల్ స్టైల్లో ఎట్లయితే ఉంటాయో అట్లనే ఉన్నాయి కదా పూరి అయితే. తర్వాత నేను ఇంకొక పూరి కూడా వేసి చేస్తున్నా చూడండి. ఇంకా సేమ్ వేసుకున్న తర్వాత గంటె తీసుకొని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినట్లయితే మంచిగా పొంగుతాయండి. అచ్చం హోటల్ స్టైల్లో ఎట్లయితే ఉంటాయో సేమ్ అట్లనే ఉంటాయి పూరీలు అయితే. తీసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. ఫైనల్గా అయితే పూరి అయితే రెడీ అయితే అయిపోయిందండి. చూసిండ్రా, సేమ్ హోటల్లో పూరీలు ఎట్లయితే ఉంటాయో సేమ్ అట్లనే ఉన్నాయి కదా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది నిజంగా. ఇప్పుడైతే మా పిల్లలకైతే ప్లేట్లు అయితే పెడుతున్నా, ఒక 3 లేదంటే 4 పూరి అయితే పెడుతున్నా అండి. చూసిండ్రు కదా హోటల్ స్టైల్లో పూరి ఏ విధంగా చేయాలనేది. అదేవిధంగా నా సీక్రెట్ టిప్పు, నాకు ఇన్ని రోజులు ఈ సీక్రెట్ టిప్పు తెలియలేదండి, ఇప్పుడిప్పుడే తెలిసింది. ఇంకా ఈ సీక్రెట్ టిప్ మెయింటైన్ చేయడం వల్ల అచ్చం హోటల్ స్టైల్లో పూరి ఎట్లా ఉంటుందో సేమ్ అట్లానే ఉంది కదా. కుర్మా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అయితే అదిరిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ రెసిపీ అయితే తయారు చేసుకోండి. హోటల్ స్టైల్లో పూరి ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు కనుక ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఓకేనా? మరి ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.